Puthalpattu నియోజకవర్గం తవణంపల్లి మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా పేరొందిన కొండ్రాజు కాల్వ గ్రామంలో సంబరాల వాతావరణం నెలకొంది. గ్రామానికి చెందిన సునీల్ కుమార్ చౌదరిని చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు భారీగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి సునీల్ కుమార్కు అభినందనలు తెలిపారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన వారికి తగిన గుర్తింపు ఇవ్వడంలో తెలుగుదేశం పార్టీకి సాటిలేదని నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తన కృషిని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తనకు ఈ బాధ్యత అప్పగించడంపై సునీల్ కుమార్ ఆనందం వ్యక్తం చేస్తూ ఈ పదవి తనపై మరింత బాధ్యతను పెంచిందన్నారు. పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలనందరినీ కలుపుకుని పార్టీని మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ అవకాశాన్ని కల్పించిన వారందరికీ ప్రత్యేకంగా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఎమ్మెల్యేలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తానని సునీల్ కుమార్ చౌదరి పేర్కొన్నారు.
మా దైవం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, మా గ్రామ ప్రజలకి, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన మా ఎమ్మెల్యేలందరికీ, ప్రత్యేకంగా మా ఎంపీ గారికి ప్రత్యేక పాదాభివందనాలు చేసుకుంటూ, ఈరోజు నేను ఇంత పెద్ద బాధ్యతను నాపైన అప్పగించి, నాపైన నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యత అప్పగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు. నేను పార్టీలో 35 ఏళ్లుగా సుమారు పనిచేస్తున్నాను. ఏ రోజు కూడా నేను పదవి కోసం పాకలాడలేదు. మా గ్రామం కూడా అదేవిధంగా ఎప్పుడైనా మీరు హిస్టరీ తీసుకుంటే ఒకసారి అయితే కాంగ్రెస్కి ఒకే రెండే రెండు ఓట్లు వచ్చిన సందర్భం ఉంది. అలాంటి గొప్ప గ్రామం తెలుగుదేశానికి ఈ మండలంలోనే నా గ్రామం చాలా అండగా ఉంటుందని సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈ పదవికి ముందు నేను మండలంలో క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేశాను. జిల్లా పార్టీలో మన వాణిజ్య విభాగం ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. ఈ పదవి కోసం నేను మళ్ళీ పార్టీలోనే పనిచేయాలి, వేరే పదవి కూడా నాకు వద్దని ఈ పదవే కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. కానీ ఈ పదవిలో చాలామంది ఉన్నా నాపై నమ్మకం ఉంచి నాకు సాయం చేసినటువంటి మా కార్యకర్తలు, అదేవిధంగా మా మండల లీడర్లు, మా మండల అధ్యక్షులు, వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మా మండలం నుంచి కూడా ఎప్పుడు మాకు కొంత ఇబ్బంది ఉన్నా ఈసారి మాత్రం మేమందరం కూడా చాలా చిన్న యూనిట్ కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా మేము ఈసారి ఒక 450 ఓట్లు మెజారిటీ తేగలిగాం. అంతే పెద్దగా తేకపోయినా లాస్ట్ గత ఎన్నికలు తీసుకుంటే కూడా ఎన్నోసార్లు ఓడిపోవడం జరిగింది, 3 సార్లుగా కూడా మా కాన్స్టిట్యున్సీ. ఈసారి మేము ఖచ్చితంగా గెలిపించుకోవాలా అనే పట్టుదలతో చంద్రబాబు నాయుడు గారు కూడా మా ఎమ్మెల్యేని పంపించినప్పుడు ఇన్నిసార్లు మీరు ఒక లీడర్ని ఎంచుకొని ఓడించారు, కానీ నేను ఈసారి ఇస్తాను మీకు ఎమ్మెల్యేని, మీరు గెలిపించుకోవాలా, మీరు గెలిపిస్తేనే తిరిగి రావాలని కూడా మమ్మల్ని అడగడం జరిగింది. ఆ రోజు నేను క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉండి కుప్పంలో అడిగితే హిస్టారికల్గా కూడా తవణంపల్లి మైనస్ ఉందంటే, సార్ నాకు ఎక్కడ మైనస్ ఉందో తెలియదు, నేను క్లస్టర్ ఇన్ఛార్జ్ని, నాకు ఎక్కడుందో చెప్పాలంటే నీకు ఇస్తాడు, తీసుకో రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన దగ్గర తీసుకొని అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఏ ఏ బూతుల్లో ఎక్కడెక్కడ షార్టేజ్ ఉంది మాకు అక్కడంతా కూడా తిరిగి కష్టపడి చేసి మేము ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇదే పట్టుదలతో ఈసారి ఎలా గెలిపించుకున్నామో అదే పట్టుదలతో లోకల్ ఎలక్షన్లో కానీ, అదేవిధంగా మళ్ళీ తిరిగి రాబోయే 2029 జనరల్ ఎలక్షన్లో కూడా కానీ మేము తెలుగుదేశాన్ని గెలిపించుకునేదానికి సాయశక్తిలా కృషి చేస్తానని చెప్పి, అదేవిధంగా జిల్లా మొత్తంలో కూడా పార్లమెంట్లో అన్ని ఎమ్మెల్యేలను కూడా మేము గెలిపించుకుంటామని తిరిగి కష్టపడి దానికి మీ అందరి సహాయాలతో మేము ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మా ప్రభుత్వాన్ని కొనసాగిస్తాం. ఇంకో 15 ఏళ్ళు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు మేము కొనసాగిస్తాం ప్రభుత్వాన్ని కూడా ధీమా వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులున్న కార్యకర్తలకి మాకు తెలిపినా, లేదు వారికి కష్టం వచ్చినా అర్ధరాత్రి సమయం అయినా కూడా మాకు చెప్పినా మేము ఖచ్చితంగా వారి కష్టంలో పాలు పంచుకుని వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యం కావాలనో పార్టీ నుంచి కానీ మా సొంతం నుంచి కూడా కానీ నా నుంచి కూడా కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ముందుండి ఈ జిల్లా వాసిగా ఈ జిల్లా జనరల్ సెక్రటరీగా ఖచ్చితంగా ఈ పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా నాపై నమ్మకం ఉంచినటువంటి మా బాబు ఈ పదవిని న్యాయం చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవిని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మా ఎంపీ గారికి, ఆ ఎమ్మెల్యేలు గారికి, ఎమ్మెల్సీ గారికి కూడా, అట్లే మా మండల పార్టీ ప్రెసిడెంట్లకి, మా యూనిట్ ఇన్ఛార్జీలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి అందరికీ కూడా మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు,
జై జై బాబు, జై జై బాబు, సునీల్ అన్న నాయకత్వం, Sunil అన్న నాయకత్వం, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
జై లోకేష్ బాబు, జై జన్మభూమి. Thank you.
సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై బాబు.
మా ఈ పదవి కానీ మీరు వస్తుందని అనుకున్నారా? ఎట్లా ఉంది?
కొన్ని సందర్భాల్లో కష్టం అనిపించింది. అయినా అప్పుడు కూడా కొంచెం అనుకున్నాను, మనం ఎప్పుడు పదవులు ఎక్కువ ఆశించకుండా పనిచేసాం కదా, ఈసారైనా మనకు పదవి ఇస్తారేమో అని. కానీ నా స్థాయిని నాకు క్లస్టర్గా పనిచేసిన నాకు ఇలా ఇస్తారా అనేది కూడా కొంచెం ఉండింది. కానీ నేను పార్టీలో చేసినటువంటి కృషి కష్టం ఈరోజు వృధాగా పోలేదు. చిన్న స్థాయి కార్యకర్త కూడా పెద్ద పెద్ద పదవి ఇస్తారు తెలుగుదేశంలో అనేదానికి ఇది ఒక నిదర్శనంగా చూడాలి. మేము మొదటి నుంచి కూడా మా తాత కానీ మా తండ్రులు కానీ ఎవరైనా కానీ మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. ఆ తర్వాత బిజినెస్లోకి వెళ్ళిండొచ్చేమో కానీ మేము వ్యవసాయ కుటుంబం, మేమందరం కూడా గట్టిగా నమ్ముకున్నాం. కానీ అంత ఈజీ కాదు కదా. మీరన్నట్లు ఇప్పుడు ఇంత గెలుపులో ఉండేటువంటి పార్టీలో చాలామంది ఆశావాహులు ఉంటారు కదా, ఎంతోమంది ఆశించింటారు. కానీ నన్ను ఈ పదవి వరించడం, నాకు ఈ పదవి నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొకసారి పాదాభివందనం చెప్పుకోవాలి. నేను ఆయనకు ఆజన్మాంతరం రుణపడి ఉంటాను. అదేవిధంగా లోకేష్ బాబు గారి నాయకత్వంలో కూడా మేము బాగా పనిచేయాలి అట్లని చెప్పేసి అనుకుంటూ,
జిల్లాలో చాలా మంది ఉంటారు పెద్ద పెద్ద లీడర్లు అంతా, వాళ్ళందరూ కలుపుకొని మీరు ముందుకు పోవాలా, దాన్ని మీరు ఎట్లా చెప్తారు?
ఖచ్చితంగా మేము ఎవరికి మాకేం అసంతృప్తులు ఏం లేవు. అందరినీ కూడా ఎక్కడైనా మా నుంచి చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా ఉంటే కూడా వాళ్ళ దగ్గరికి నేనే వెళ్ళి కూడా అలాంటి వాటిని కూడా క్లియర్ చేసుకునేసి, నాకంటే సీనియర్లు ఉన్నారు, ఎవరిని కూడా నేను వాళ్ళని ధిక్కరించి పోలేను. అంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా సందర్భానుసారంగా ఎలాంటి ఏదైనా తేడా ఉంటే కూడా అలాంటి వాటిలో కూడా నేనే వారి దగ్గరికి వెళ్ళి కూడా నేను పరిష్కరించుకొని పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. మేము మా బాధ్యత ఇది. మా పార్టీలో ఎలాంటి ఇబ్బందులు పొరపచ్చాలు లేకుండా పార్టీని తిరిగి మళ్ళీ ఒక 25 ఏళ్ల పాటు మేము గెలిపించుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత మాకు ఆ వయసు అయిపోద్దేమో, అప్పటి వరకు మేము పార్టీలో మా బ్లడ్ ఎల్లో బ్లడ్ తెలుసు మీకు. మా గ్రామం నుంచి వచ్చిన ఏ చిన్న బిడ్డ అయినా తెలుగుదేశమే, ఇంకా వేరే ఇది ఉండదు. సో మేబీ అది కూడా ఈరోజు నాకు పనిచేసింది కాబట్టి మా గ్రామ ప్రజలకు కూడా నేను రుణపడి ఉంటాను ఎప్పటికీ.